జలనిధి సిలువలో నుండి దారలుగా ప్రవహించుచున్నది, ఆత్మల నింపుచున్నది సజీవ జలనిధి. ద్వారా మరి మన సహోదరులు మనందరం కూడా దాహము తీర్చడానికి, ఎండలో మనందరికీ దాహము తీర్చడానికి మంచినీళ్ళు, మజ్జిగ ఇస్తూ ఉన్నారు. మరి వారిని, వారి కుటుంబాన్ని దేవాదేవుడు ముప్పదంతలుగా, ఇరవదంతలుగా, నూరంతలుగా దీవించమని ప్రార్థన చేద్దాం. మన యొక్క ముస్లిం సహోదరులు, మన యొక్క సహోదరులు మరి వారి వారి కుటుంబాన్ని ముప్పదంతలుగా, ఇరవదంతలుగా, నూరంతలుగా దీవించాలని, వారి యొక్క మనసులో ఉన్నటువంటి కోరికలు, ఆశలు తీర్చాలని ఆ యొక్క భగవంతుని మనసారా ప్రార్థన చేసుకుందాం.
ఎంతో వింత, ఎంతో
ఎంతో వింత, ఎంతో చింత,
మరణమంత బట్టి కట్టి నీటి తీసి నీటి
వేసి.
ఎంతో